ఎలక్ట్రిసిటీ కార్మికులు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అత్యంత పేదవాళ్ళు, సామాన్యులు ఈ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అందరికంటే సీరియస్ పనుల్లో ఉండేవాళ్ళు, ప్రమాదాల బారిన పడేవాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఈరోజు కీలక రంగం ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నటువంటి వీరి పట్ల మాకు సానుభూతి ఉంది. వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి 114 జీవోని ఇచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఆ 114 జీవో పరిధిలోకి ఈ విద్యుత్ కార్మికులు ఎవరు రారని చెప్పి ఈరోజు మోసం చేసినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏ హామీని అమలు చేయకపోగా కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఈరోజు మోసపూరితంగా అన్యాయంగా దగా చేసి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కొనసాగుతోంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాం. జగన్మోహన్ రెడ్డి గారు 4.5 సంవత్సరాల కాలంలో వీళ్ళ సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికలకు ముందేమో ఓట్ల కోసం డ్రామాలాడి మాయమాటలని చెప్పి ఈరోజు చాలా దారుణమైనటువంటి పద్ధతిలో వీళ్ళందరినీ మోసపుచ్చారు. ఈరోజు విద్యుత్ శాఖ తీవ్రమైనటువంటి నష్టాల్లో రావడానికి కారణం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే. 1,00,000 కోట్ల రూపాయల రుణం ఈరోజు ఎలక్ట్రిసిటీకి ఉంది. ఎవరికి పెట్టారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ డబ్బులంతా కూడా కార్పొరేట్ కంపెనీలకి, ఉత్పత్తిదారులకి ఇష్టం వచ్చినట్టుగా పనిచేసి అదానీకి ఎలక్ట్రిసిటీ రంగాన్ని రాయిచేసి ఈరోజు కార్మికులకు ద్రోహం చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ కార్యాలయాల దగ్గర మేము ఈ ధర్నా కార్యక్రమాలని నిరాహార దీక్షలను చేస్తున్నాం. ఇంతటి బోరున వర్షం కురుస్తున్నా సరే కార్మికులు ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. న్యాయం ఉంటే ఈ ముఖ్యమంత్రి వెంటనే సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి నేను సిఐటి తరఫున డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి, ఆఖరికి సమ్మెకు కూడా పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం. పాల్గొంటున్నటువంటి మీ అందరికీ నేను సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు కూడా అక్కడ అంగన్వాడీలకి, ఇక్కడ ఎస్ఎస్ఏలకి మద్దతు ప్రకటించారు. ఆయనకి ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్లైట్ టైం అవుతుందని చెప్పి వెంటనే వెళ్ళాలని చెప్పి వాళ్ళు వెళ్ళారు. మనం సాగిస్తున్నటువంటి ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ అయింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ పోరాట తీవ్రతని పెంచడానికి మహిళలు కూడా ఏమాత్రం మీరు సంశయం లేకుండా ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మన పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ సెలవు. నమస్కారం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ సిఐటియు జిల్లా సెక్రటరీ చిత్తూరు. ఈరోజు చూసుకుంటే గతంలో పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సెంటర్లలో అనేక విధాలుగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి నేటికి 4.5 సంవత్సరం నిండుతున్నా ఇప్పటి వరకు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు యాదికి తెచ్చుకొని ఖచ్చితంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఇచ్చిన హామీని వెంటనే రెగ్యులర్ చేయాలని, సంస్థలో విలీనం చేయాలని, తెలంగాణ తరహాలో 43,700 రూపాయల జీతం ఏదైతే ఉందో అది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఏపీలో కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ ఇప్పటికి కూడా మీరు మనసు మార్చుకొని విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి మేలు చేయకపోతే భవిష్యత్తులో చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని, 2007, 1996 ఉద్యమాల కన్నా మిన్నంగా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇందులో భాగంగా ఈరోజు తిరుపతి ఎస్సీ ఆఫీస్ దగ్గర చేస్తున్నటువంటి ఈ ధర్నాకు ఇంత జోరు వానలో కూడా నలుమూలల నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్మికుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కామ్రేడ్స్, మనం ముఖ్యంగా ఇక్కడ ఉద్యమించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, కాంట్రాక్ట్ కార్మికుడికి జరిగిన అన్యాయం ఏమిటి, దీని మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడికే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు బాధపడతా ఉన్నాడు. ఆ రోజు ఎలక్షన్ సందర్భంగా వచ్చి మీ యొక్క హామీలు నెరవేరుస్తామని మన టెంట్లలోకి వచ్చి మీది న్యాయమైన కోరిక అని చెప్పి చెప్పినటువంటి గవర్నమెంట్ ఈ రోజుకి కూడా అంత న్యాయమైన కోరికను తీర్చడానికి 4 సంవత్సరాల 8 నెలలు పట్టినా కూడా ఈ రోజుకి కూడా తీర్చలేదంటే దీని గురించి ఎందుకు ఆలోచించలేదని చెప్పి ఈ యొక్క సందర్భంగా కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు మన యొక్క రంగమే కాదు, మన యొక్క కార్మిక వర్గం ప్రతి ఒక్క వర్గం ప్రతి ఒక్క విభాగం కూడా ఈ రోజు ఉద్యమ బాట పట్టే పరిస్థితి తీసుకొచ్చారంటే ఏ ఒక్క కార్మిక వర్గానికి కూడా ఈ రోజు న్యాయం చేయలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన దగ్గరికి వచ్చేటప్పటికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు ఏనాడో తీర్పిచ్చింది. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని చెప్పి 4.5 సంవత్సరాల నుంచి మనం అడుగుతున్నా కూడా ఈ రోజుకి దాన్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఉన్నారు. ఈ సందర్భంగా మనం తెలియజేయడం ఏంటంటే పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అధిక జీతం ఇస్తా ఉంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం మనం కోతలు ఇచ్చినటువంటి జీతం ఇస్తా ఉన్నారు. ఇంకా ముఖ్యమైన విషయం, మొన్న జరిగినటువంటి 2022 పే రివిజన్ 23లో జరిగింది. దాంట్లో ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం జరిగింది, కానీ కాంట్రాక్ట్ కార్మికుడికి తీవ్రమైన అన్యాయం జరిగింది. 2022లో జరిగే పే రివిజన్ తీసుకొని మా చర్చలు జరుపుతా ఉంటే 2018లో ఇచ్చిన పే రివిజన్కి 2% కలిపి వీళ్ళకి జీతాలు అమోఘంగా పెంచేసామని చెప్పి కుట్రపూరితమైనటువంటి ప్రచారాన్ని కిందకి తీసుకొని వచ్చారు. దీన్ని ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు కూడా గమనించి తీవ్రమైన అసంతృప్తి తెలియజేస్తా ఉన్నారు. వీటన్నిటిలో భాగంగా ఈరోజు ఎంతో కష్టపడి సిఐటియు ఆధ్వర్యంలో ఉద్యమాలు చేసి ప్రతి ఒక్క సబ్ స్టేషన్ కి 5వ మెంబర్ని సంపాదించి పెట్టుకుంటే ఈ రోజు చాలా అలవోకగా వాచ్మెన్ తీసుకొని పోయి ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పి తీసుకొని పోయి చాలా దుర్మార్గంగా వాడుతున్నారు. వాళ్ళ పని ఏందో తెలియదు, వాళ్ళు ఏం పని చేయాలో తెలియదు, వాళ్ళు ఏయిలకు బానిసలా లేకపోతే ఆ సంస్థకు బానిసలా. ఒక అతను కారు డ్రైవర్ గా ఉన్నాడు, ఒక అతను చూడపోతే ఇంట్లో పని చేస్తున్నాడు, ఒక అతను సెక్షన్ ఆఫీసులో కంప్యూటర్ కార్డు ఉన్నాడు, ఒక అతను ఫైళ్ళు మోస్తున్నాడు. అసలు వీళ్ళ ఉద్యోగం ఏంది, వీళ్ళు చేయాల్సిన పని ఏందనేది స్పష్టమైనటువంటి ఆదేశాలు లేకుండా ఫీల్డ్ అసిస్టెంట్ అని ఒక పదం పెట్టి అడ్డమైన పనులకు వాడుతా ఉన్నారు, చెట్లు కొట్టిస్తా ఉన్నారు, చివరికి లైన్ల మీద పనిచేయిస్తా ఉన్నారు. వీళ్ళందరూ ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పి వెళ్ళారే కానీ రేపు ఏదైనా ప్రమాదం జరిగితే వీళ్ళ ప్రాణాలకి ఎవరు హామీ ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే మీటర్ రీడింగ్కి వచ్చేటప్పటికి గతంలో 15 రోజుల్లో తీసేవాళ్ళు, వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొని వచ్చి 12 రోజులు తీసుకొని వచ్చారు. వాళ్ళు ఉన్న పనులన్నీ ఆపుకొని 12 రోజులు తీస్తా ఉంటే దాన్ని కాస్త 8 రోజులు తీసుకొని వచ్చారు. ఆ 8 రోజుల్లో వాళ్ళు వానలు పడినా ఏం పడినా ఇంట్లో మనుషులు చనిపోయినా బాగలేకపోయినా కూడా ఆ 8 రోజుల్లో కనుక వాళ్ళు రీడింగ్ తీయకపోతే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. వాళ్ళ గడువుల్ని పెంచమని చెప్పి కూడా మనం ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ వీటన్నిటిని బేరీజ్ చేసుకొని మనం 4 సంవత్సరాల నుంచి అడుగుతున్నా కూడా ఒక్క స్టెప్ కూడా ముందుకు రాకపోవడం వల్ల ఈ ఉద్యమం పాటు చేపట్టాల్సి వచ్చింది. ఈ యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపు మేరకు ప్రతి ఒక్క ఉద్యమాన్ని ఉద్యమిస్తామని చెప్పి, కాంట్రాక్ట్ కార్మికులకి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా పోరాడుతూ ఉంటామని చెప్పి, వాళ్ళకి అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు జిల్లా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చేస్తామని అనుకున్నాము, కానీ వర్ష ప్రభావం వల్ల కొంచెం వివిధ ప్రాంతాల నుంచి రావాల్సిన వాళ్ళు కూడా కొంచెం తగ్గారు. ఈ ఎలక్షన్ మూమెంట్లో మనం ఎవరో పోతారు, వాళ్ళకి వచ్చేది మనకు కూడా వస్తుంది, వాళ్ళు పోయి చేస్తారులే అని అనుకుంటే మాత్రం మన పిచ్చితనం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను
ఈ ధర్నాన్ని పోలీసులు జయప్రదం చేసిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి.
అనుకుంటున్నాను. మీరు గమనించారు, ఇక్కడికి వచ్చిన వెంటనే మన మిత్రులు కూడా నాకు ఫోన్ చేశారు.
ధర్నాన్ని జయప్రదం చేయడం.
మనకన్నా అత్యధిక సంఖ్యలో తెల్లవారితో 8 గంటలకే ఇక్కడికి ఈ చుట్టుపక్కల రేణిగుంట కావచ్చు, లేకపోతే తిరుపతిలో ఉన్నటువంటి అన్ని స్టేషన్ల నుంచి పోలీసు వారు వచ్చి మన ఉద్యమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్ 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 జిందాబాద్.
ఇవ్వాలి తెలంగాణ తరహాలో జీతాలను, ఇవ్వాలి తెలంగాణ తరహాలో జీతాలను, ఇవ్వాలి తెలంగాణ తరహాలో జీతాలను. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ జిందాబాద్, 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 జిందాబాద్. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల.